నమస్తే, నేను మీ సిఎస్ రావు. గుంటూరు లోక్సభలో ఏ పార్టీ తరఫు నుంచి ఎవరు పోటీ చేయబోతూ ఉన్నారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్. అంతేకాదు, ఆ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారు అనేది ఆసక్తికరమైనటువంటి పరిణామంగా కూడా మారింది. అందుకే గుంటూరు లోక్సభలో ఏ పార్టీకి ఎవరు నిల్చున్నటువంటి అవకాశం ఉందనేది ఒక విశ్లేషణగా కనుక తీసుకుంటే, లోక్సభ స్థానానికి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నుంచి సిట్టింగ్ ఎంపీగా గల్లా జయదేవ్ ఉన్నారు. గల్లా జయదేవ్ అయితే ఆయన రాజకీయాల నుంచి విరమించుకోబోతున్నాను అనేది ఒక వాయిస్ వాళ్ళ అభిమానుల ద్వారా వస్తూ ఉంది. అయితే గల్లా జయదేవ్కు ఉన్నటువంటి ప్రొఫైల్ కారణంగా రెండుసార్లు గుంటూరు లోక్సభ స్థానం నుంచి వరుసగా గెలిచారు. మూడోసారి కూడా గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి సర్వేలు చెప్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఆయన పోటీ చేయడానికి పెద్ద ఇంట్రెస్ట్గా లేరు. ఆయన కేవలం వ్యాపారాలకే పరిమితం కావాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు అనేది కూడా వినిపిస్తుంది. అందుకే ఆయన బదులుగా శ్రీకృష్ణదేవరాయలు ఇప్పుడు రంగంలోకి వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట ఎంపీ, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు, తెలుగుదేశం పార్టీలో చేరారు చేరతారు. చేరిన తర్వాత ఆయన గుంటూరు నుంచి ఈసారి పోటీ చేయబోతున్నారు అనేది వినిపిస్తుంది. కానీ కృష్ణదేవరాయలు తాజాగా చేసినటువంటి కామెంట్ ప్రకారం నర్సరావుపేట నుంచి ఏ పార్టీ తరఫు నుంచి అయినా కానీ నేను పోటీ చేస్తానని చెప్పి చెప్తున్నారు అని అంటే, బహుశా నర్సరావుపేట నుంచి మళ్ళీ ఈసారి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు, ఈసారి శ్రీకృష్ణదేవరాయలు నర్సరావుపేట లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. అలాంటప్పుడు గుంటూరుకి తెలుగుదేశం పార్టీకి ఎవరు పోటీ చేసేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తారీఖున గల్లా జయదేవ్ ఒక కీలకమైనటువంటి మీటింగ్ను పెట్టుకుంటున్నారు. సో ఆ మీటింగ్లో ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేయబోతున్నారు అనేది వినిపిస్తూ ఉంది. సో ఇక్కడ గుంటూరు లోక్సభ స్థానానికి సంబంధించి గల్లా జయదేవే మళ్ళా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసేటువంటి అవకాశం ఉందా అనేది కూడా వినిపిస్తుంది. సో గల్లా జయదేవ్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అతని ప్రాధాన్యత కావాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. అందుకే మళ్ళా గల్లా జయదేవ్కే అవకాశం ఉండేటువంటి ఛాన్స్ ఉంది. గల్లా జయదేవ్ని వదులుకునేటువంటి ఛాన్స్ TDP కోరుకోవట్లేదు. కాబట్టి TDP తరఫు నుంచి గల్లా జయదేవే మళ్ళా గుంటూరు నుంచి ఉండే అవకాశం ఉంది. అది కనుక వాస్తవం అయితే కనుక నర్సరావుపేట నుంచి శ్రీకృష్ణదేవరాయలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక గుంటూరు TDP నుంచి అయితే గల్లా ఉంటుంది. ఒకవేళ గల్లా లేకపోతే కనుక శ్రీకృష్ణదేవరాయలు ఉండేటువంటి అవకాశం ఉంది. శ్రీకృష్ణదేవరాయలు లేదా గల్లా శ్రీకృష్ణదేవరాయలు ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఇక లోక్సభ వైసీపీకి ఎవరున్నారు ఈసారి గుంటూరు నుంచి ఎవరు పోటీ చేసేటువంటి అవకాశం ఉందనంటే ఇప్పటి వరకు కూడా లోక్సభ స్థానానికి సంబంధించి ఒక ఫైనలైజేషన్ అయితే తీసుకురాలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో రాబోయేటువంటి రోజుల్లో ఇతర జిల్లాల నుంచి డంప్ చేసుకునేటువంటి అవకాశం ఉందా, లేదంటే ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి అయోధ్య రెడ్డి లేదా అక్కడి నుంచి వేణుగోపాల్ రెడ్డి ఉన్నారు, వేణుగోపాల్ రెడ్డి నర్సరావుపేటకి ఇచ్చే పోటీ చేయించేటువంటి అవకాశం ఉందని కూడా అంటున్నారు. సో గుంటూరు నుంచి కొత్త అభ్యర్థిని నిలిపేటువంటి అవకాశం ఉంది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి అనుకున్న దాని ప్రకారం అయితే క్రికెటర్ అంబటి రాయుడు గుంటూరు లోక్సభ స్థానానికి క్యాండిడేట్గా భావించారు. అందుకే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడం కూడా జరిగింది. కానీ వారం జరగకుండానే అంబటి రాయుడు జనసేన పార్టీలోకి వెళ్ళిపోయారు. దీంతో గుంటూరు లోక్సభ స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు అనేది ఇప్పటివరకు కూడా తేలలేదు. సో తేలిన తర్వాత దాని యొక్క వ్యవహారం మొత్తం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక గుంటూరు లోక్సభ పరిధిలో ఉండేటువంటి నియోజకవర్గాలు కనుక తీసుకుంటే తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, పత్తిపాడు, గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్ ఇవి ఉన్నాయి. వీటిల్లో ఎస్సీ కాన్స్టిట్యున్సీలు తాడికొండ అలాగే పత్తిపాడు ఉన్నాయి. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని మార్పులు కూడా చేయడం జరిగింది. తాడికొండ నుంచి మేకతోటి సుచరిత ఈసారి పోటీ చేయబోతున్నారు. గతంలో ఈమె పత్తిపాడు నుంచి పోటీ చేశారు. హోంశాఖ మంత్రిగా కూడా పనిచేశారు ఆవిడ. సో ఆ తర్వాత ఆయన మంత్రి పదవిని తీసేశారు. ఆమెని కాన్స్టిట్యున్సీ నుంచి కూడా రీప్లేస్ చేసి ఇప్పుడు తాడికొండకు పంపించారు. తాడికొండ నుంచి మేకతోటి సుచరిత పోటీ చేసే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి తెనాలి శ్రావణ్ కుమార్ లాస్ట్ టైం కూడా పోటీ చేశారు ఆయన, ఆయనే ఈసారి కూడా పోటీ చేసిన అవకాశం ఉంది. ఇక మంగళగిరి నుంచి గంజి చిరంజీవి, వాస్తవంగా ఆర్కే ఉన్నాడు Y S R Congress party sitting M L A Ramakrishna Reddy. ఆయన ఇటీవల రాజీనామా చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆ పార్టీని వీడి వెళ్ళిపోయారు, ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం షర్మిలతో వచ్చి ట్రావెల్ అవుతున్నారు. సో ఆ ప్లేస్లో గంజి చిరంజీవిని నియమించడం జరిగింది. గంజి చిరంజీవి ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మంగళగిరిలో పోటీ చేయబోతూ ఉన్నారు. నారా లోకేష్ ఆయన మంగళగిరి నుంచి ఈసారి పోటీలో దిగబోతున్నారు. మళ్ళీ గత ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నారా లోకేష్ అక్కడి నుంచి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అనేటువంటి టార్గెట్ తోటి ఆయన ఇప్పటి నుంచే పనిచేస్తూ ఉన్నారు మంగళగిరిలో. ఇక పొన్నూరు కిలారి రోశయ్య సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన మీద వ్యతిరేకత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సంబంధించిన ద్వితీయ శ్రేణి ఆయన మీద ఇప్పటికే వ్యతిరేకంగా ఉన్నారు. సొంత పార్టీలో ఉండేటువంటి వాళ్ళ మీదనే కేసులు పెట్టించారు అనేటువంటి అసంతృప్తి ఆయన మీద అక్కడ ఉండేటువంటి క్యాడర్కి కూడా ఉంది. ఆ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తెలియజేయడం జరిగింది. చివరి నిమిషంలో కిలారి రోశయ్యను మార్చేటువంటి అవకాశం ఉందా అని అంటే ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కిలారి రోశయ్య తప్ప ప్రత్యామ్నాయ మార్గం లేదు. కాబట్టి ఆయనకే ఈసారి పోటీ చేసే అవకాశం ఇస్తుంది పార్టీ అనేది వినిపిస్తుంది. ఇంకా ధూళిపాళ నరేంద్ర తెలుగుదేశం పార్టీ నుంచి పొన్నూరు పోటీ చేయబోతున్నారు. ధూళిపాళ నరేంద్ర పర్సనల్గా ఆయనకు ధూళిపాళ అడ్డాగా పొన్నూరు ఉంది. లాస్ట్ ఎలక్షన్లప్పుడే ఓడిపోవడం అనేది తెలుగుదేశం పార్టీ అక్కడ విచిత్రం. ఎప్పుడు కూడా పొన్నూరు తెలుగుదేశం పార్టీకే ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి పక్కా అడ్డాగా చెప్పుకోవచ్చు పొన్నూరుని. ఈసారి ధూళిపాళ నరేంద్ర అక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక తెనాలి అన్నాబత్తుని శివ శివకుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయబోతూ ఉన్నారు. అక్కడి నుంచి నాదెండ్ల మనోహర్ జనసేన నుంచి పోటీ చేస్తారు. సో అక్కడ నాదెండ్ల మనోహర్ కనుక పోటీ చేస్తే okay, otherwise Alapati Raja Telugu Desam party నుంచి పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే నాదెండ్ల మనోహర్ జనసేన నుంచి, అలాగే అక్కడి నుంచి ఆలపాటి రాజా తెలుగుదేశం పార్టీ నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఇద్దరు కూడా పోటీలో ఉంటారేమో అని అనేలాగా పనిచేస్తున్నారు. బట్ ఒకవేళ అలయన్స్లో కనుక జనసేనకి వెళ్తే అక్కడి నుంచి నాదెండ్ల మనోహర్ పోటీలో ఉండేట అవకాశం ఉంది. ఇక పత్తిపాడు ఎస్సీ కాన్స్టిట్యూన్సీ అక్కడ బాలసాని కిరణ్ కుమార్ బాలసాని కిరణ్ కుమార్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియమించింది. అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి బి రామాంజనేయులు పోటీలో ఉంటారు. ఇక గుంటూరు వెస్ట్ విడదల రజని, ఈమెని చిలకలూరుపేట నుంచి ఈ మధ్యకాలంలో డిప్యుటేషన్ మీద లేదంటే బదిలీ మీద జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. విడదల రజనీకి గుంటూరు వెస్ట్ ఫిక్స్ చేశారు. ప్రస్తుతం ఆమె గుంటూరు వెస్ట్ నుంచి పనిచేస్తున్నారు. ప్రస్తుతం వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా ఉన్నారు ఆవిడ. సో రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు వెస్ట్ నుంచి కంటెస్ట్ చేయాలనుకుంటున్నారు. కానీ ఆ సామాజిక వర్గం వ్యతిరేకంగా కూడా ఉంది ఆమెకి ఈసారి. గతంలో ఆమె సామాజిక వర్గమే కలిసి వచ్చింది పత్తిపాడులో, కానీ ఈసారి గుంటూరు వెస్ట్లో ఆమె సామాజిక వర్గం వ్యతిరేకంగా ఉంది అనేటువంటిది వినిపిస్తుంది. అందుకే ఈ మధ్యకాలంలో ఆమె ఆఫీస్ మీద ఏదో దాడి జరిగినట్టు ఒక క్రియేషన్ చేశారు విడదల రజని అనే ఆరోపణ కూడా ఆమె మీద ఉంది. ఇక గుంటూరు వెస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి కోవెలమూడి రవీంద్ర లేదంటే ఆలపాటి రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ పోటీ చేయబోతున్నారు అనేది తెలుస్తుంది. ఒకవేళ కనుక అలయన్స్లో ఇక్కడ కనుక నాదెండ్ల మనోహర్కి కనుక ఇస్తే ఆలపాటి రాజాకి ఛాన్స్ ఉంది, లేదంటే ఆలపాటి రాజా ఇక్కడ పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ అప్పుడు జనసేనకు కనుక ఒకవేళ వెళ్తే జనసేనకి వెళ్తే కనుక బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ పోటీ చేసేటువంటి అవకాశం ఉంది అక్కడ జనసేన కనుక ఇస్తే. కాబట్టి గుంటూరు వెస్ట్ ఆప్షను తెలుగుదేశం పార్టీకి ఇంకా ఫైనల్ కాలేదు, రెండు పేర్లు ఉన్నాయి. ఒకవేళ జనసేనకి ఇస్తే కనుక బోనబోయిన శ్రీనివాస్ యాదవ్కి ఇచ్చే అవకాశం ఉంది. ఇక Guntur east Sheikh Noori Fatima Y S R Congress party నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి నసీర్ అహ్మద్. ఈ ఫైనల్ అయిపోయినాయి. సో ఫైనల్ అయినటువంటి అభ్యర్థులు వీళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి గుంటూరు లోక్సభ పరిధిలో ఉండేటువంటి అసెంబ్లీ స్థానాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వీళ్ళు, తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థులు వీళ్ళు. దాదాపుగా ఇదే లిస్ట్ ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. గుంటూరు లోక్సభ అభ్యర్థులు కనుక ఫైనల్ అయితే ఈ మొత్తం అసెంబ్లీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ఈ కొన్ని ఒకటి రెండు సందేహాలు ఉన్నాయి, అవి కూడా నివృత్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే కనుక లోక్సభకు కానీ అసెంబ్లీకి కానీ వీళ్ళే ఫిక్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో గుంటూరు లోక్సభకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు అనేది తేలిన తర్వాత మిగతా దానికి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే ఈ అభ్యర్థులే వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీ వారీగా నించునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.